హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా బీరకాయ పెసరపప్పు కర్రీని ఈజీ వేలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక అరకప్పు వరకు పెసరపప్పును తీసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఇందులో నీళ్లు పోసి ఒక 10 నిమిషాల పాటు ఈ పప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి నేను ఒక పావు కేజీ దాకా బీరకాయలు తీసుకుంటున్నాను. ఇవి నీట్గా కడిగి పైన పొట్టు మొత్తం తీసేసి ఇవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి అలాగే 2 తుంచుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఈ దినుసులు చిటపట్లాడే అంతవరకు వేపండి. ఇప్పుడు ఈ దినుసులు వేగిన తర్వాత ఇందులో 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఇవి కలుపుకుంటూ లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంతవరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అర టీ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇందులో ముందు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసేసి వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు మగ్గించండి. ఇప్పుడు 5 నిమిషాల పాటు బీరకాయ ముక్కలన్నీ కూడా ఇలా చక్కగా మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ముందు మనం కడిగి నానబెట్టుకున్న ఈ పెసరపప్పు మొత్తాన్ని వేసేసి ఇదంతా బాగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు 2 నిమిషాల పాటు ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇందులో 2 టీ స్పూన్ల కారం వేసి అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకుని ఈ కారంలో ఉన్న పచ్చిదనం పోయే వరకు అంతా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి అలాగే టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించండి.
ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇలా చక్కగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ దాకా నీళ్ళని తీసుకుంటున్నాను. మీకు కర్రీ కొంచెం గ్రేవీలాగా ఉండాలి అనుకుంటే కర్రీ తగ్గట్టుగా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇందులో మరీ ఎక్కువగా వాటర్ వేయొద్దండి, ఈ కర్రీ టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది, అంత రుచిగా కూడా అనిపించదు. ఈ కర్రీ అనేది కొంచెం ఫ్రై లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో చూసి నీళ్ళని తీసుకోండి. సో ఇప్పుడు అంతా కలిపి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు బీరకాయ పెసరపప్పు చక్కగా ఉడికిపోయి మనకు కూర కన్సిస్టెన్సీ అనేది ఇలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ దాకా గరం మసాలా వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటూ కలుపుకొని ఆ తర్వాత సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. సో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.